హలో హాయ్ అండి. ఈరోజు నేను మీకు జీరో fat కలిగిన రెడ్ క్యాబేజీతో మంచి రుచికరమైన కమ్మని క్యాబేజ్ ఫ్రైని చూపిస్తానండి. క్యాబేజీని తినడం వలన బరువుతో పాటు గుండె జబ్బులు కూడా తగ్గించుకోవచ్చండి. ఇక లేట్ చేయకుండా మనము రెసిపీ చేసేసుకుందామా మరి. రెడ్ క్యాబేజీని తీసుకొని మీకు కావలసినంత క్యాబేజీని కట్ చేసుకొని తీసుకోవాలి. తర్వాత ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి. నా చాకు మొండిగా ఉందండి, అందు గురించి అని నేను కత్తెరతో కట్ చేసుకుంటున్నాను. వీడియోలో చూపిస్తున్న విధంగా సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి. ఎప్పుడు కట్ చేసుకునే విధంగా కాకుండా ఇలా కొత్తగా వెరైటీగా ఇలా కట్ చేసుకొని చూడండి. నాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఈ రెసిపీస్ చూస్తున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. నాలాంటి కొత్తగా పెట్టిన చిన్న ఛానల్స్ని కూడా సపోర్ట్ చేయండి. అలాగే ఒక లైక్ కొట్టి షేర్ చేసి కామెంట్ కూడా చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి నాకు. మీకు కావాల్సినంత క్యాబేజీని ఈ విధంగా కట్ చేసుకోండి. ఒక బౌల్ తీసుకొని కొద్దిగా ఉప్పు వేసుకొని కొన్ని నీళ్ళు పోసి కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీని వేసుకొని కాసేపు ఒక టెన్ మినిట్స్ నీళ్ళల్లో ఉంచాలండి. తర్వాత కొన్ని పచ్చి బఠానీలకు కొన్ని వేడి నీళ్ళు పోసుకొని ఉంచుకోవాలి. తర్వాత క్యాబేజీని రెండు మూడు సార్లు వేరే నీళ్ళతో బాగా శుభ్రంగా కడుక్కోవాలి. తర్వాత స్టవ్ పై కడాయి పెట్టి కడాయి హీట్ అయ్యాక కొద్దిగా ఆయిల్ వేసి ఆయిల్ వేడయ్యాక కొద్దిగా జీలకర్రను వేసుకోవాలి. అందులోకి సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిగడ్డ ముక్కలను వేసుకోవాలి. అలాగే నానబెట్టి ఉంచుకున్న పచ్చి బఠానీలను కూడా వేసుకోవాలి. ఉల్లిగడ్డ ముక్కలను కొంచెం రంగు మారి కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కాస్త కలర్ వచ్చాక కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టును వేసి కలుపుకోవాలి. కొద్దిగా కరివేపాకును కూడా వేసి కలపండి. తర్వాత చిటికెడు పసుపును కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత మూడు టమాటాలను తీసుకొని టమాటాలను కూడా సన్నగా పొడవుగా వచ్చేటట్లు కట్ చేసుకొని వేసుకోండి. టమాటాలను ఒకసారి కలుపుకున్న తర్వాత ఒక రెండు మూడు పచ్చిమిర్చిని సన్నగా పొడవుగా కట్ చేసుకొని టమాటా ముక్కలలో వేసి కాసేపు కలుపుకోండి. ఇక మనము పొడవుగా కట్ చేసి పెట్టుకున్న రెడ్ క్యాబేజీని, అదేనండి పర్పుల్ క్యాబేజీ redcabbage ఒకటే క్యాబేజీని వేసుకోవాలి. క్యాబేజీని టమాటా ముక్కలు ఉల్లిపాయ ముక్కలలో కలిసిపోయేటట్టు కలుపుకున్న తర్వాత టేస్ట్కు తగినంత సాల్ట్ను వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా ఒకసారి బాగా కలిపిన తర్వాత మూత పెట్టి మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ మగ్గించుకోవాలి. క్యాబేజీ చాలా తొందరగా మగ్గిపోతుందండి. అంతే అండి, ఇక మన colourfull cabbagefry రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు ఇక దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందామా. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. తర్వాత పైనుంచి కొద్దిగా కొత్తిమీర చల్లుకుంటే రెడీ.